ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో స్పాట్లోనే 6 అయితే కన్నుమూశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రకాశం జిల్లాలోని ఒంగోలులోని కొప్పోలులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆదివారం తెల్లవారుజామున ఒంగోలు మండలం కొప్పోలు సమీపంలోని కారును వెనక నుంచి లారీ ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇక సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా ప్రదేశానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. మరణించిన వారి మృతదేహాలను పోస్టుమార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ కొనసాగిస్తున్నారు. మరోవైపు చూస్తే ఒంగోలు 16వ నెంబర్ జాతీయ రహదారిపై 3 చోట్ల వరుస రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఈ వివిధ ప్రమాదాల్లో 6 స్పాట్లోనే మృతి చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. వారందరినీ కూడా ఒంగోలులోని రిమ్స్కి తరలించారు. కొప్పోలు దగ్గర మొదటి ప్రమాదంలో చూసినట్టయితే ముందు వెళుతున్న కారుని వెనక నుంచి లారీ ఢీకొట్టడంతో ముగ్గురు మరణించారు. ఇక రెండవ ప్రమాదం చూసుకున్నట్లయితే కనుక ముందు వెళుతున్న లారీని కోడిగుడ్లతో వెళుతున్న లారీ ఢీకొట్టి బోల్తా పడింది. ఈ ఘటనలో మరో ముగ్గురు చనిపోయారు. చివరగా మూడవ ప్రమాదంలో ఇన్నోవా లారీ ట్రాక్టర్ ఢీకొట్టిన ఘటనలో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ గారు ప్రమాద ప్రదేశాన్ని అయితే పరిశీలించారు. సో ఈ మధ్య కాలంలో అయితే కనుక యాక్సిడెంట్లు చాలా ఎక్కువగా అవుతున్నాయి. ముఖ్యంగా అతివేగం కారణంగానే ఈ యాక్సిడెంట్లు అవుతున్నట్టుగా ప్రాథమిక దర్యాప్తులు అయితే పోలీసులు ఎక్కువగా తెలుస్తూ ఉన్నారు. సో ఈరోజు తెల్లవారుజామున జరిగిన యాక్సిడెంట్లు అయితే కనుక 3 యాక్సిడెంట్లు అయితే జరిగినాయి. అందులో 6 స్పాట్లో మృతి చెందారు. మరో ముగ్గురికి అయితే తీవ్ర గాయాలు అవడం జరిగింది.